సీఎం జగన్ పై రాళ్ల దాడి జరిగిందని తెలిసి మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట మంత్రి రోజా గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. సీఎం జగన్ గారు చేసిన తప్పేంటి? ప్రజల బాగోగులు చూసుకొని ప్రజలకి అండగా ఉండడమే తను చేసిన తప్ప అంటూ మరి మీడియా ముందు ఎంతో ఎమోషనల్ అయ్యారట మంత్రి రోజా గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఎంతో ఉన్నతమైన గొప్ప హృదయం మన సీఎం జగన్ గారిది. అలాంటి ఉన్నతమైన వ్యక్తిని ఇలా ఇబ్బంది పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా మీడియా ముందు ఎంతో ఎమోషనల్ అయ్యారట రోజా గారు. ఏకంగా సీఎం జగన్ కనుబొమ్మకు తాకింది. సీఎం జగన్ పై క్వాంట్ బాంబ్తో దాడి చేసినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రాయి తగలడంతో సీఎం జగన్ ఎడమ కంటికి కనుబొమ్మపై గాయమైంది. సీఎం జగన్ పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి ఎడమ కన్నుకు సైతం గాయమైంది. అయితే ఈ దాడి వెనుక టీడీపీ కార్యకర్తలు ఉన్నారేమో అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రాయి తగలడంతో సీఎం జగన్ అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురయ్యారు. మరి సీఎం జగన్కి ఇలా మరి రాళ్లపై దాడి చేయడం ఎవరి పని అయి ఉంటుంది అంటూ కూడా అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. మరి మన సీఎం జగన్ గారికి వెంటనే రాయి తగలడంతో అక్కడే ఉన్న హాస్పిటల్లో ప్రథమ చికిత్స కూడా జరిపించడం జరిగిందట. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. రాయి ఎవరు విసిరారు అన్నది ఖచ్చితంగా తెలుసుకుంటామని, ఇంతటి అఘాయిత్యానికి పాల్పడ్డది ఎవరు అంటూ కూడా ఎంతో ఆవేశానికి గురవుతూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు అభిమానులు సైతం.